దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము 23వ కీర్తన 1వ వచనము. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును కలుగజేసి నష్టపరుచుటకే వస్తాడు గాని మరి దేనికి రాడు. అయితే గొర్రెలకు జీవము కలుగజేయుటకును, అది కూడా సమృద్ధిగా కలుగజేయుటకును మన ప్రభువైన యేసయ్య ఈ లోకమునకు వచ్చారు. ఆయన గొర్రెలకు మంచి కాపరి. మంచి కాపరైతే గొర్రెల కొరకు తన ప్రాణమును పణముగా పెడతారు. జీతగాడు జీతము కొరకే పనిచేస్తాడు కాబట్టి ఒకవేళ గొర్రెలకు ఏదైనా కీడు సంభవించినప్పుడు వాటిని లక్ష్యము చేయక పారిపోతాడు. అయితే మన ప్రభువైన యేసు మన స్థానమందు నిలిచి మన శిక్షను తన భుజములపై వేసుకుని మనకు మారుగా శిలువ శిక్షను భరించిన మంచి కాపరి. ఆయనే మన సృష్టికర్త. ఆయనే మనలను పుట్టించారు. మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన ద్వారా మేపబడుచున్న గొర్రెలము. యెహోవాయే మనకు కాపరి. ఆయన మనకు కాపరిగా ఉండి తన గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచు క్షామ కాలములో కూడా మనకు తృప్తినిచ్చి మన ఎముకలను బలపరచి లోటు లేని సమృద్ధికరమైన జీవితమును మనకు దయచేస్తారు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి గొనవచ్చును గాని ఆయన మనకు కాపరిగా ఉండగా మనకు ఏ మేలు కొదవై ఉండదు.
ఆయన మనకు కాపరిగా ఉండగా వేటకాని ఉరిలో నుండి విడిపించి నాశనకరమైన తెగులు రాకుండా రక్షించి ఆయన రెక్కలతో మనలను కప్పి మన ప్రక్కను 1000 మంది పడినను మన కుడి ప్రక్కను 10,000 మంది కూలినను గాఢాంధకారపు పరిస్థితుల మధ్యను మనము సంచరించినను మనకు ఏ అపాయమును రానియ్యక మన చుట్టూ కంచెను వేసి జీవించునంత కాలము కృపాక్షేమములతో మనలను నడిపిస్తారు. ఇట్టి గొప్ప దేవుడు మనకు కాపరిగా ఉండాలంటే మనమాయన స్వరాన్ని జాగ్రత్తగా వినాలి. కుడి ఎడమలకు తొలగిపోకుండా ఆయన నడిపించే మార్గములో మాత్రమే నడుచుకోవాలి. ఆయనకు విధేయతను చూపుచు అన్ని విషయాల్లో ఆయనకు లోబడుచు పరిశుద్ధతను కలిగి జీవించాలి. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు మాకు కాపరిగా ఉండి లోటు లేని జీవితమును దయచేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. వాక్యానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.